ప్రస్తుత సీజన్లో అంచనా వేసిన పత్తి ఉత్పత్తిలో తగ్గుదల గల కారణాలు, 2023-24కి ప్రపంచ వినియోగ అంచనా తగ్గుదల వంటి అంశాలకు మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. భారతదేశం, ఇండోనేషియా, పాకిస్థాన్, ఉజ్బెకిస్తాన్ మరియు టర్కీ వంటి ప్రధాన పత్తి వినియోగించే దేశాలకు తగ్గింపులతో 2023-24 ప్రపంచ వినియోగ అంచనా ప్రకారం 1.3 మిలియన్ల బేళ్లు తగ్గింది. అధిక ప్రారంభ స్టాకులు పెరిగి ఉన్న ఉత్పత్తి యుఎస్ మినహా మరియు తక్కువ వినియోగించడం జరిగింది. 2023-24 ప్రపంచ ముగింపు స్టాకులతో 2.0 మిలియన్ బేల్స్కు పెరుగుదలకు దారితీసింది. Cotton association of India CAI 2023-24 సీజన్లో దేశీయంగా పత్తి వినియోగం 311 లక్షల బేల్గా అంచనా వేసింది. సెప్టెంబర్ 24 పత్తి సీజన్ ముగిసే వరకు మొత్తం పత్తి సరఫరా కోసం సిఏఐ అంచనా ప్రకారం 345 లక్షల బేల్స్గా ఉన్నాయి. బ్రెజిల్ పత్తి ఉత్పత్తి 2022-23 సీజన్లో చరిత్రగా గరిష్ట స్థాయికి చేరుకుంది. ఇది ప్రపంచ సరఫరాలో పెరుగుదలకు దోహదపడింది. ఏది ఏమైనప్పటికీ నిదానమైన డిమాండ్, అనుకూలంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావంతో ప్రపంచవ్యాప్తంగా ఇన్వెస్ట్మెంట్లు మరియు పత్తి ధరలు తగ్గాయి. ప్రపంచవ్యాప్తంగా అధిక సరఫరా పరిస్థితి ఉన్నప్పటికీ భారతదేశంలో పత్తి పంటలో గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఉధృతి తగ్గినట్లు నివేదికలు ఉన్నాయి. 2017-18లో 30% నుండి 2023లో 10%కి తగ్గింది. సాంకేతికంగా పత్తి మార్కెట్ తాజా కొనుగోలు ఎదుర్కొంటుంది. ఓపెన్ ఇండస్ట్రీలో 7.8% పెరుగుదలతో 304 వద్ద స్థిరపడి కాటన్ క్యాండీ వచ్చేసి 57,240 వద్ద కొనసాగుతుంది.